యువత పారిశ్రామికవేత్తలుగా ఎదిగేలా చర్యలు చేపడుతూ ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కమిటీ సభ్యులకు పిలుపునిచ్చారు. అమలాపురం పట్టణంలోని జిల్లా కలెక్టరేట్లో 13వ జిల్లా పరిశ్రమలు ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ సమావేశం శుక్రవారం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేగవంతమైన పారిశ్రామికాభివృద్ధి లక్ష్యంగా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధానమంత్రి ఉపాధి కల్పన, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు వంటి పథకాలను సద్వినియోగం చేసుకునేలా పారిశ్రామికవేత్తల అవగాహన సదస్సులను యువతలకు మండల స్థాయిలో ముందుగా నిర్వహించి తదుపరి నియోజకవర్గ స్థాయిలో నిర్వహించి పరిపూర్ణమైన అవగాహన కల్పించాలన్నారు. జిల్లా స్థాయిలో పరిశ్రమలు పీఎంఈజీపీ కింద ఏర్పాటైన పారిశ్రామిక యూనిట్ల ప్రస్తుత పరిస్థితిని తెలుసుకోవడంతో పాటు వాటి నిర్వహణలో ఏవైనా ఇబ్బందులుంటే చక్కదిద్ది పురోగతి దిశగా నడిపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసి జోనల్ మేనేజర్ రమణారెడ్డి, మత్స్యశాఖ జీడీవీ జీవీ వి శ్రీనివాసరావు, పరిశ్రమల కేంద్రం సహాయ సంచాలకులు శివరాం ప్రసాద్, ఎల్ఎండి కేశవ్ వర్మ, సిడి ప్రోగ్రాం అధికారి శ్రీనివాసరావు, వివిధ శాఖలకు చెందిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అలానే ఉప్పలగుప్తంలో 6.3 ఏకర్స్, అలానే మండపేట కేశవరంలో 24.84 ఏకర్స్, అలానే కొత్తపేటలో 1.16 ఏకర్స్ చేయడం జరిగింది సార్. కలెక్టర్ గారికి ధన్యవాదములు. అలానే మెంబర్స్ అందరికీ శుభోదయం సార్. రెండో డిఐపిసి మీటింగ్లో కొన్ని రెజల్యూషన్స్ పాస్ చేసాం సార్. చైర్మన్ గారు ప్రాస్పెక్టివ్ ఇన్వెస్టర్స్, ఎంటర్ప్రెనర్స్కి ఈడిపిస్ కండక్ట్ చేయమని చెప్పారు సార్. ఈడిపిస్ ఇంటరాక్టివ్ మీటింగ్స్ వరుసగా కండక్ట్ చేస్తున్నాం సార్. ఇప్పుడు చేయడం జరిగింది సార్. అలానే MSE cluster development programme sir. జిల్లాలో ఒక ఎంఎస్ఎంఈ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మాచవరం విలేజ్లో పల్సెస్ క్లస్టర్ అనేది శరవేగంగా కంప్లీట్ అవుతుంది సార్. నెక్స్ట్
టెక్స్టైల్స్ని అట్లీస్ట్ డెల్టా ఏరియాస్లో మ్యాండేటరీ చేయమని చెప్పేసి పెట్టారు కదా.
పెట్టలేదు సార్. అది యాక్చువల్గా మీరు లెటర్ తయారు చేయమన్నారు సార్, తయారు చేస్తాం, సబ్మిట్ చేస్తాం సార్. తమరు అప్రూవ్ చేస్తే సార్.
ఫ్లాట్ అండ్ ఓన్లీ అక్కడ వచ్చే టీమ్ వీళ్ళు వచ్చారు, ఆస్కర్ అండ్ మాస్టర్.
Yes sir.
వాళ్ళ యూనిట్ ఎక్కడ తిరుపూరా?
Yes sir.
So 2 to 3 units only of these added discussing this since past 2 months and pending అవ్వలేదు.
Sure. Sure sir. SIDBI ఏమైనా చేయగలరా సార్?